ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని భర్తల చేయవలసిందిగా కోరుతున్నాను వారి వల్ల తెలుగు ప్రజల ఐక్యత చెడిపోయే ప్రమాదం ఉంది ఒకవైపున తెలుగు ప్రజానీకం భౌగోళికం విడిపోయారు తప్ప శారీరకంగా కానీ శత్రుత్వ కానీ లేదు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ వాళ్ళ కూతురిని బీమాలు ఇచ్చాడు ఆధారపత్రానికి అంటే లేవు కదా ఆయన గతంలో చేకేరా డ్రస్ వేసుకుని తిరిగాడు విప్లవాదనుకున్నాడు అనుకున్నాడు మంచిది ఆలోచి మారాడు మరి ఇప్పుడు సావర్కర్ శిష్యుడిగా మారాడు సనాతన ధర్మం పూజిస్తూ ఉన్నాడు పూజించుకునేయండి ఇప్పుడు ఆయన సనాతన ధర్మంలో మునిగిపోయాడు కాబట్టి ఆ మాట వస్తూ ఉంది ఇది దిశ తగిలింది అని చెప్పేసి మాట వస్తుంది అది సనాతన ధర్మం తమ్మేండి అటు మాట్లాడుతూ ఉంటారు ఇప్పుడు ఆయన స్వేచ్ఛగా తిరగమని చెప్పండి సనాతన ధర్మం పూజాన్ని తిరగమని చెప్పండి గుళ్ళు తిరగమని చెప్పండి హాయిగా ఉంటుంది హాయిగా మంచిదే అలాగే రాజకీయ నాయకుడి కానీ తగడు ఉప ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడదు కాబట్టి తక్షణం వారిని భద్రం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను